పోలీస్ జాబ్ సాధించాలని చాలా మందికి ఉంటుంది. అయితే దీనికి ఎటువంటి క్వాలిఫికేషన్ కావాలి, ఏజ్ అనేది ఎంత ఉండాలి, పోస్టులు ఎప్పుడు వస్తాయి, ఏజ్ అనేది ఎంత పెడతారు, ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోలో మనము క్లియర్గా అన్ని విషయాలు తెలుసుకుందాం. తెలంగాణ వాళ్ళకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఏప్రిల్లో రిలీజ్ కావడానికి మనకి సిద్ధంగా ఉంది. జాబ్ క్యాలెండర్లో మనం తెలుసుకుందాం. అయితే కొన్ని మనకి వర్గీకరణ ఏదైతే ఉందో, సో దీన్ని మళ్ళీ క్లారిటీ వచ్చాక మనకి ఇంకేమైనా సపరేట్ షెడ్యూల్ ఏదైనా చేస్తారా అనేది దాని గురించి డిస్కస్ చేద్దాం. ఇవే కానిస్టేబుల్ కి సంబంధించినటువంటిది కానీ ఎస్ఐ సంబంధించిన కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. లాస్ట్ టైం ఎవరైతే ట్రై చేసి కొద్దిగా మిస్ అయిపోయిన వాళ్ళు కానీ ఈ వీడియో అనేది ప్రతిదీ చూడండి. వీడియో మొత్తం చూసేటప్పుడు నేను చెప్పే దాంట్లో ఏదైనా ఒక పాయింట్ నచ్చుతుంది కదా, ఛానల్ ఫాలో అవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ గా నేను పోలీస్ సంబంధించిన చెప్తుంటాను, ఏపీ అని తెలంగాణలో ఉన్నటువంటి కానిస్టేబుల్ సంబంధించినటువంటి అప్డేట్స్ చెప్తుంటాను. అదేవిధంగా తెలంగాణ కానిస్టేబుల్ కావచ్చు, ఏపీ కానిస్టేబుల్ సంబంధించినటువంటిది మనకి బెస్ట్ ఆన్లైన్ కోర్స్ అనేది యూఎఫ్జే యాప్ లో ప్రొవైడ్ చేయడం జరిగింది. కోర్సెస్ లింక్ కూడా నేను డిస్క్రిప్ట్ చేస్తాను. లీస్ట్ ప్రైస్ లో మీకు అయితే బెస్ట్ కంటెంట్ అయితే యాడ్ అవుతుంది అన్నట్టు. ఓకేనా? సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode.
ఇప్పుడు నేను చెప్పబోయేది క్లియర్గా వినండి. ముందుగా మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి, లేదా మీకు నోటిఫికేషన్ గురించి లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇక్కడ మీకు Telangana police recruitment notification two thousand twenty five అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేశాను. చెప్పే కదా లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానని. మీ టైం వేస్ట్ అయితే చేయదలుచుకుని నేను ఇక్కడ అనవసరమైన విషయాలు చెప్పాను. మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. దీని యొక్క అప్లికేషన్ వచ్చేసి మనకి కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ మనకి నోటిఫికేషన్ అంటే షెడ్యూల్ ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో మనకి ఈ యొక్క అప్లికేషన్ అయితే ఉండబోతుంది. అండ్ ఈ యొక్క అప్లికేషన్ అనేది మే వరకు కూడా కంటిన్యూ అవుతుంది. అండ్ దీని యొక్క అడ్మిట్ కార్డ్ ఏదైతే ఉందో అడ్మిట్ కార్డ్ అనేది మనకి జూలైలో ఇవ్వడం జరుగుతుందని మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఎగ్జామినేషన్ అనేది వీళ్ళు ఆగస్ట్లో కండక్ట్ చేస్తారని చెప్పారు కాబట్టి మనం ఆ విధంగా ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు అన్నట్టు. అండ్ వేకెన్సీస్ గురించి చాలా మందికి ఓల్డ్ పాత వాళ్ళకి అండ్ అదేవిధంగా కొత్త వాళ్ళకి ఇదొకటి అప్రాక్సిమేట్లుగా మనకి లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే పోస్టులు అయితే ఉండే విధంగా మనం అంచనా వేయొచ్చు. అండ్ ఎస్ఐకి వచ్చేసి మనము సెవెన్ హండ్రెడ్గా మనము అంచనా వేయొచ్చు అన్నట్టు. అప్లికేషన్ ఫీజు కనుక చూసినట్లయితే జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి అయితేనేమో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అండ్ ఎస్సీ ఎస్టీ ఉమెన్స్ క్యాండిడేట్స్కి ఎవరైతే ఉంటుందో వీళ్ళకి వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది అన్నట్టు. ఓకేనా. నెక్స్ట్ వచ్చి అదేది కానిస్టేబుల్ సంబంధించింది. అదేవిధంగా ఎస్ఐకి అయితేనేమో మనము ఇక్కడ జనరల్ అండ్ అదేవిధంగా ఓబీసీ కేటగిరీ వాళ్ళకి వస్తే థౌసండ్ రూపీస్ ఉంటుంది అన్నట్టు. ఎస్సీ ఎస్టీ అండ్ ఉమెన్స్ కిందకి వస్తేనేమో వీళ్ళకు అండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే చాలా గమనించండి ఇక్కడ. ఫర్ కానిస్టేబుల్ విషయానికి వచ్చేసి మనకి క్వాలిఫికేషన్ అనేది ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ చేసిన అప్లికేషన్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఎవరైతే ఎవరైతే ఎస్సీ అండ్ అదేవిధంగా ఎస్టీ కేటగిరీ ఉంటారో వీళ్ళు వచ్చేసి మనకి ఏంటంటే టెన్త్లో టెన్త్ పాస్ అయిపోయి ఉండి ఇంటర్మీడియట్ కంటిన్యూ చేస్తూ ఫెయిల్ అయినా కానీ లేదా పాస్ అయినా కానీ మనం చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఎవరైతే ఎస్సీ ఎస్టీ కేటగిరీలు ఉంటారో వీళ్ళు ఏదైతే కానిస్టేబుల్కి ఇంటర్మీడియట్ అనేది ఫెయిల్ అయినా కానీ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ విషయానికి వచ్చేస్తే డిగ్రీ పాస్ అయి ఉండాలి. అయితే ఎక్సెప్ట్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి మాత్రం మనము ఇక్కడ ఏదైతే డిగ్రీ అనేది ఒకవేళ ఫెయిల్ అయినా కానీ మనము సబ్జెక్ట్స్ ఆగిపోయినా కానీ అప్లికేషన్ చేసుకునే విధంగా మనకి ఆప్షన్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో అప్లికేషన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏజ్ లిమిట్ అన్నట్టు మినిమం ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాలి. ఓల్డ్ స్టూడెంట్స్కి కూడా ఇక్కడ డౌట్ అయితే ఉంటుంది కాబట్టి క్లారిటీ అయితే ఇస్తాను. ఏజ్ లిమిట్ అనేది మనకి ఫస్ట్ మనం ఇక్కడ కానిస్టేబుల్ పరంగా చూస్తే మినిమం ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు ప్రతి కేటగిరీకి కూడా, జనరల్ కానీ ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ కేటగిరీ కానీ ఎవరికైనా కానీ. ఓకేనా? అయితే ఇక్కడ మీరు తొందరపడమాకండి, ముందే తొందరపడమాకండి. ఇక్కడ వాస్తవానికి రిక్రూట్మెంట్ ప్రకారం మనకి ఏంటంటే ఎయిటీన్ నుంచి ట్వంటీ టూ ఇయర్స్ అయితే ఉండాలి అయితే జనరల్ కేటగిరీకి. అండ్ ఓబీసీ కేటగిరీ అయితే twenty seven years, S C S T కేటగిరీకి అయితే మనకి ట్వంటీ సెవెన్ ఇయర్స్, హోంగార్డ్స్కి అయితే ఫార్టీ ఇయర్స్. అండ్ అదేవిధంగా మనము ఎస్సీ ఎస్టీలో ఓబీసీలో మళ్ళీ అందులో విడోస్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అండ్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఇక్కడ ఇచ్చాను, చూసుకోవచ్చు. అయితే ఇంకా కంగారు పడమాకండి, ఏజ్ పెంచారు ఆ జీవో ఏ జీవో అది వేస్ట్ ఇట్లాంటిది మీరు కంగారు పడమాకండి, చూడండి పాత వాళ్ళు. ఓకేనా? ఎస్ఐకి వచ్చేసి మనకి ఏంటంటే ట్వంటీ వన్ ఇయర్స్ అనేది మినిమం ఉంటుంది అన్నట్టు. జనరల్ వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి వచ్చేసి మనకి థర్టీ ఇయర్స్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వారికి థర్టీ ఇయర్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎవరైతే ఉంటారో వాళ్ళకి థర్టీ ఇయర్స్ ఉంటుంది, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ట్వంటీ ఎయిట్ ఉంటుంది. అయితే మనకి చాలా మందికి కూడా ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఏజ్ అనేది పెంచారు కదా, మళ్ళీ ఈసారి ఏమైనా పెంచే అవకాశం ఉందా అనేది కూడా వెయిట్ చేస్తున్నారు చాలా మంది. అయితే మనకి ఏదైతే గవర్నమెంటే మనకి ఏం చేస్తుందని అంటే జివో ఫార్టీ ఎయిట్ ద్వారా మనకి త్రీ ఇయర్స్ అనేది రిలాక్సేషన్ అయితే ఇచ్చింది. ఆ తర్వాతకి జివో సిక్స్టీ ద్వారా టూ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇచ్చేశారు. ఆ తర్వాతకి జివో థర్టీ వన్ ద్వారా టూ ఇయర్స్ రిలాక్సేషన్ అనేది మళ్ళీ యాడ్ చేశారు. టోటల్గా ఇక్కడ సెవెన్ ఇయర్స్ అనేది మీరు ఏదైతే ఉందో ఈ సెవెన్ ఇయర్స్ అనేది మీరు ఇక్కడ నేను చెప్పినటువంటి ఫైనల్ ఏజ్ ఏదైతే ఉందో మ్యాక్సిమం ఏజ్ దీనికి మీరు యాడ్ చేసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఐకి జనరల్ వాళ్ళకి ట్వంటీ ఫైవ్ చెప్పాను, ప్లస్ సెవెన్ ఇయర్స్ చేస్తే థర్టీ టూ ఉంటుంది అన్నట్టు. సో ఆ విధంగా మీరైతే ఏజ్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంతకంటే ఎక్కువ పెంచుతారని పోలీస్ యూనిఫామ్ బేస్ జాబ్స్ ఏదైతే ఉన్నాయో పెంచితే పెంచితే మనకి ఏమవుతుందంటే అంత బెటర్గా మనము ఫిజికల్లో పర్ఫార్మెన్స్ అనేది ఉండదు, మనం ఎక్స్పెక్ట్ చేయలేము. బయట ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు కాబట్టి చాలామంది సరే ఆ విధంగానే చూద్దాం. సో ఇక్కడ కానిస్టేబుల్కి వచ్చేసి twenty two years plus seven years అంటే ట్వంటీ నైన్ ఇయర్స్. ఓకే, ఈ విధంగా మనకి ఈ యొక్క ఏజ్ ప్లస్ మన రిలాక్సేషన్తో కలిపి ఇక్కడ మీరు చూసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏజ్ ఏదైతే ఉందో ఇవి జీవోస్ అంటే సెవెన్ ఇయర్స్ మీది యాడ్ చేసుకోండి ఇక్కడ మ్యాక్సిమం ఈ ఏజ్ లిమిట్కి. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఏం లేదు, ఇక్కడ ఇక్కడ మ్యాక్సిమం ఏజ్ ఏదైతే ఉందో ఈ మ్యాక్సిమం ఏజ్ ఏదైతే ఎవరి కేటగిరీకి వాళ్ళకి చెప్పానో వాళ్ళకి ప్లస్ సెవెన్ ఇయర్స్ యాడ్ చేసుకోండి, అది మనకి రిలాక్సబుల్ అనేది వస్తుంది. అంటే అది ఫైనల్ ఏజ్గా మనం తీసుకోవచ్చు అన్నట్టు. సో ఇక్కడ ఏదైతే కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ సంబంధించినటువంటి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది అని అంటే, ఫస్ట్గా మనకి అప్లికేషన్ చేశాక అడ్మిట్ కార్డ్ వస్తుంది, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఉంటుంది అన్నట్టు. ప్రిలిమ్స్లో పాస్ అయిన వాళ్ళకి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది, తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత బేసిక్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. అయితే మనకి ఫస్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ కాబట్టి కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ సంబంధించినటువంటిది ఒకేలా ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఏదైతే అర్థమెటిక్ అండ్ రీజనింగ్ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. జనరల్ స్టడీస్ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. టోటల్గా టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఇక్కడ మనకి త్రీ అవర్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? ఇది ఒకసారి మీరు గమనించాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది వన్ బై ఫైవ్ అన్నట్టు. అంటే మనకి ఫైవ్ క్వశ్చన్స్ రాంగ్ అయితే ఒక మార్క్ తీసేస్తారు, అంటే ట్వంటీ పర్సెంటేజ్గా ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి ఇది గమనించండి. ఓకే, సో ఇక్కడ ఈ మార్క్ అనేది ఇచ్చేసారు. ఓకే, మనకి నోటీస్ ఇచ్చేసారు. చాలా మందికి అది డౌట్ ఉంటుంది. సో మినిమం థర్టీ పర్సెంటేజ్ రావాలన్నట్టు ఓసీస్ కానీ బీసీ వాళ్ళు కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ ఎవరికైనా కానీ థర్టీ పర్సెంటేజ్ వస్తే మనకి బేసిక్ పాస్ అవుతాం. ఓకేనా? ప్రిలిమ్స్. నెక్స్ట్ వచ్చేసి అది పాస్ అయిన తర్వాత ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది. అంటే హైట్, వెయిట్, చెస్ట్ ఉంటుంది కదా అవి. అయితే ఇక్కడ మేల్ క్యాండిడేట్స్లో ఏదైతే జనరల్ అండ్ అదేవిధంగా ఎస్సీ ఓబీసీ కేటగిరీస్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి one sixty seven point six centimetres అయితే ఉండాలి. అండ్ ఫీమేల్ కేటగిరీస్ వచ్చేసి one fifty two point five centimetres ఉంటే సరిపోతుంది. అయితే మళ్ళీ ఇక్కడ మన ఎస్టీ కేటగిరీ కావచ్చు, ఇక్కడ రిమైనింగ్ వచ్చేసి కొన్ని ఏదైతే నక్సల్ డిస్ట్రిక్ట్స్గా తీసుకుంటాం కదా కొన్ని, వాటికి మనకి ఏంటంటే వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ అండ్ అది మేల్ కేటగిరీకి ఫీమేల్ కేటగిరీకి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఓకేనా? ఇది మీరు ఒకసారి గమనించండి. వెళ్తే చాలా మంది లాంగ్ జంప్లో లాస్ట్ టైం అయితే ఫెయిల్ అయిపోయారు. ఓకే, ఆ లాంగ్ జంప్ అండ్ అదేవిధంగా షార్ట్ పుట్ సంబంధించినటువంటి ఈవెంట్స్ అయితే ఒకసారి చూడండి. లాంగ్ జంప్ వచ్చేసి మనకి జనరల్ వాళ్ళకి ఇక్కడ four metres, ex service men వాళ్ళకి వచ్చేసి మనకి త్రీ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ షార్ట్ పుట్ వచ్చేసి seven point two six kgs అనేది ఇది ఏంటంటే జనరల్ కేటగిరీ వాళ్ళకి, మెయిన్ కేటగిరీకి మేల్ వచ్చేసి మీకు సిక్స్ మీటర్స్ అయితే ఉంటుంది అన్నట్టు ఇది. అండ్ అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్కి వచ్చేసి సిక్స్ మీటర్సే సేమ్ ఇక్కడ వెయిట్ అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉమెన్స్ కేటగిరీ కింద కూడా చూసుకోవచ్చు అన్నట్టు. ఈ లాంగ్ జంప్ అనేది ఉమెన్ కేటగిరీలో వచ్చేసి two point five zero metres ఉంటుంది. షార్ట్ పుట్ వచ్చేసి మనకి ఫోర్ కేజెస్ ఉంటుంది, ఫోర్ మీటర్స్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. మ్యాక్సిమం మనము ఇక్కడ మన సత్తా చూపించుకోవాల్సింది ఇక్కడే. ఓకే, సో ఇక్కడ మనం ఎంతవరకు మనము వన్ పాయింట్ సిక్స్ అనేది చేయగలిగితే అంత బెటర్గా మనం రిజల్ట్ తీసుకురావచ్చు. ఓకేనా? సో అంటే అంత ఖచ్చితంగా మనకు జాబ్ రావాలంటే గ్రౌండ్ మెరిట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీకు ఇక్కడ కనుక చూసినట్లయితే ఇక్కడ స్టార్ మార్క్ ఉన్నాయి మీకు కదా, అది ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి అన్నట్టు. ఓకేనా? సో ఇక్కడ చూసినట్లయితే లాస్ట్ టైమింగ్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ అన్నట్టు. సెవెన్ ఫిఫ్టీన్ కంటే మనం ఇంకా తగ్గకూడదు. ఓకేనా? ఇక్కడ నుంచి మనకు ఎంత ఎన్ని వస్తే, ఎంతలో మనం రన్నింగ్ కొడితే మన ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది చూసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఇక్కడ చూపించినటువంటిది ఏదైతే టైం ఉంది కదా, దీనికి తగ్గట్టుగా టైం ఇక్కడ ఎన్ని మార్క్స్ వస్తాయి ఇంతలో కొడితే. ఓకేనా? అలా మనకి మార్క్స్ కూడా మనకి మెన్షన్ చేయడం జరిగింది. ప్రతిదీ అయితే మీరు ఒకసారి అయితే చూసుకోండి. అది కూడా ఇక్కడ మేల్ కేటగిరీ వాళ్ళకి వేరు, ఇక్కడ ఉమెన్స్ కేటగిరీ వాళ్ళకి వేరు. ఇదేమో ఉమెన్స్ కేటగిరీ, ఇది ఇదేమో male category. For example four minutes fifteen seconds కంటే తక్కువ కొడితే మేల్ కేటగిరీలో హండ్రెడ్ మార్క్స్ వస్తాయి గ్రౌండ్లో. అవునా? సో అదే ఫీమేల్ కేటగిరీలో ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ కనుక చూస్తే త్రీ మినిట్స్ ఫైవ్ సెకండ్స్ కంటే తక్కువ కొడితే మనకి ఇక్కడ హండ్రెడ్ మార్క్స్ వస్తాయి. అది స్టార్టింగ్. ఇంకా చివర్లో కూడా మనం చూసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? గ్రౌండ్ మెరిట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈవెన్ గ్రౌండ్లో కూడా మనకు కంప్లీట్ అయిపోయిన తర్వాత వన్ పాయింట్ సిక్స్ అనేది మేల్ కేటగిరీకి, ఫీమేల్ కేటగిరీకి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. ఓకేనా? అండ్ అదేవిధంగా ఇది ఇందులో కూడా మనకు సెలెక్ట్ అయిపోయిన వాళ్ళకి మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ మెయిన్స్ ఎగ్జామ్లో మనకి ఒకటి గుర్తుపెట్టుకోండి, చిన్న లాజిక్ ఏంటంటే మీరు ఇక్కడ ఏదైతే ఏఆర్లో కానీ, ఓకే, అదేవిధంగా ఇక్కడ మనకి టిఎస్ఎస్పి కానీ, ఇక్కడ అదేవిధంగా ఎస్పీఎఫ్లో కానీ, ఇక్కడ సిపిఎల్లో కానీ ఇక్కడ మనకు రావాలి అని అనుకుంటే మెన్ అండ్ ఉమెన్స్కి ఇక్కడ మనం హండ్రెడ్ మార్క్స్ మనకి ఇక్కడ మ్యాక్సిమం వస్తే సరిపోతుంది. ఎందుకంటే గ్రౌండ్ మెరిట్ అనేది ఇక్కడ యాడ్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్ సివిల్ వచ్చేసి మెయిన్లో ఉమెన్స్లో మనకి ఫైర్ మెన్, అదేవిధంగా అవార్డ్స్లో వచ్చేసి మనకి ఇక్కడ చూసుకుంటే టూ హండ్రెడ్ మార్క్స్ అయితే మనకి మ్యాక్సిమం రావాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అది అన్ని మార్క్స్కి ఉంటుంది, అన్ని మార్క్స్కి ఉంటుంది, అన్ని మార్క్స్ రావాలని కాదు. అయితే ఇక్కడ చూడండి, మెయిన్స్ వచ్చేసి మనకి ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ కేటగిరీలో కనుక చూస్తే ఇక్కడ ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంది. ఇక్కడ ఆబ్జెక్టివ్లో మనకి arithmetic and reasoning and general studies ఇస్తున్నాడు. Two hundred questions two hundred questions ఉంటాయి. అండ్ ఇక్కడ డిస్క్రిప్టివ్ ఇస్తున్నాడు ఇంగ్లీషు అండ్ అదేవిధంగా తెలుగు సంబంధించి, లేకపోతే ఉర్దూ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ క్వాలిఫై మాత్రమే ఈ రెండు సబ్జెక్ట్స్ అనేవి. మొత్తం ఓవరాల్గా మనకి త్రీ అవర్స్ టైం అయితే ఇస్తారన్నట్టు. సో ఇక్కడ మనకి ఏం జరిగింది అని అంటే ఫస్ట్ మనము ఏదైతే ప్రిలిమ్స్కి ఏ సబ్జెక్ట్ ఉందో అది తెలుసుకున్నాము. తర్వాత ఈవెంట్స్ ఏమేమి హైట్, వెయిట్, చెస్ట్ ఎంత ఉండాలో అది తెలుసుకున్నాము. తర్వాత మెయిన్స్కి ఎలా ఉంటుంది అనేది తెలుసుకున్నాము ఎస్ఐ కానిస్టేబుల్కి. అండ్ తర్వాత ఏదైతే కట్ ఆఫ్ ఉంటుంది కదా మెరిట్ అనేది, ఈ యొక్క కట్ ఆఫ్ అనేది మనకి ఉన్నటువంటి వేకెన్సీస్ తగ్గట్టుగా, ఓకేనా, అండ్ ఉన్నటువంటి ఎగ్జామినేషన్ డిఫికల్ట్ ఎగ్జామినేషన్ బట్టి ఇలా మనకి కొంచెం చేంజ్ అవుతుంటుంది అన్నట్టు. కట్ ఆఫ్ అనేది రాబోయేదానికి ఎక్స్పెక్ట్ చేయలేం. ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనకి మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ అనేది క్లియర్గానే ఉంటుంది. తర్వాత బేసిక్ ఇంటర్వ్యూ ఉంటుంది, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఓకేనా? సో ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. సో మీకు ఎవరైతే ఈ యొక్క కానిస్టేబుల్కి ట్రై చేస్తున్నారో, ఇప్పుడు నేనంటే ఒక నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్గా ఒక వీడియోలో ఉండాలి అని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను నిదానంగా. సో అట్లీస్ట్ మీరు దీనిని తెలుసుకుంటే బెటర్.
అండ్ ఇంతసేపు ఎవరైతే వీడియో చూస్తారో చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you. And మీరు ప్రతి డీటెయిల్స్ తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా మీకు శాలరీస్ ఎలా ఉంటాయి, డ్యూటీస్ ఎలా ఉంటుంది, ఏ పోస్ట్ బెటర్, ఇలాంటివి మీకు చాలా ఉంటాయి. ఇంకా సబ్జెక్ట్ ఎలా, ప్రతిదీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. మనకి చాలా టైం ఉంది, కానీ మీరు ఇప్పటి నుంచి చదివితే బెటర్గా ఉంటుంది. ఓకేనా? మా నుంచి మీకు ఎప్పటికి కూడా సపోర్ట్ చేస్తాం. ఓకేనా? Telugu police YouTube channel రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, మీకు ప్రతి ఒక్క అప్డేట్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఓకేనా? So okay, thank you friends, thank for watching, all the best.